నెల్లూరు నగరంలోని 13వ డివిజన్ యనమలవారి వీధిలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఎన్టీఆర్ సుజలాం సుఫలాం పథకం కింద మంచినీటి వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అనంతరం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి పార్కును ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ పార్కును సందర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, rural MLA Kotamreddy Sridhar Reddy, Nellore corporation commissioner YO Nandan, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, 12వ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జి ఊటుకూరు చంద్ర, టీడీపీ డివిజన్ అధ్యక్షులు కాయల తిరుపతి, జనరల్ సెక్రటరీ కృష్ణ, స్థానిక కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా, అన్నా. ఆ పక్క పోనా? ఓ, స్వామి.
ఏళ్ళు అటు రూరల్లో కానీ ఇటు అర్బన్లో కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో కూడా నిజం చెప్పాలంటే నాకంటే శ్రీధర్ చాలా అడ్వాన్స్గా ఉంటాడు. ఆయన దాదాపు 650 కోట్లకి టెండర్లు ఇచ్చాడు, వర్క్ స్టార్ట్ చేశాడు, కొన్ని వర్క్స్ కంప్లీట్ చేశాడు, మిగతా చేయబోతున్నాడు. వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 54 డివిజన్లు ఉన్నాయి. 54 డివిజన్లకి అప్పుడు 550 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, 550 కోట్లతో డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ తెచ్చాం. ఈరోజు కూడా నేను రివ్యూ చేశాను. రేపు జూన్కి అవి రెండు కంప్లీట్ అయిపోతున్నాయి. రేపు జూన్ కంప్లీట్ చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా అమృత్ 2.0 అని, అదేవిధంగా ఏషియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని, యుఐడిఎఫ్ అని మరికొన్ని ప్రాజెక్టులను గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇవ్వటం, దాని మీద ఈరోజు దాదాపు నెల్లూరు కార్పొరేషన్కి దాదాపు 850 కోట్లు, దాదాపు 450 కోట్లు రూరల్, ఒక 400 కోట్లు అర్బన్కి పెట్టాం. అవి కూడా వర్క్ త్వరలో టేకప్ చేస్తాం. ఇవన్నీ అయిపోతే నెల్లూరు corporation 100% drinking water, underground, తర్వాత ఎక్కడైతే ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయో పెద్ద పెద్ద, ఆ ఓపెన్ డ్రైన్స్ అన్నీ రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయడం జరుగుతుంది. సిటీలో అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసాము. రూరల్లో కూడా చేయడానికి సిటీలో 40 కోట్లతో స్టార్ట్ అయినాయి. రూరల్లో కూడా కంప్లీట్ చేయడానికి ఈ కొత్త ప్రాజెక్టులు 65 కోట్లు పెట్టి శాంక్షన్ చేసాం. టెండర్లు కూడా అయిపోయినాయి. అవి కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఫౌండేషన్ వేస్తారు రాష్ట్రంలో, నెల్లూరులో కూడా స్టార్ట్ చేస్తాం. ఈ విధంగా నెల్లూరు కార్పొరేషన్లో 54 డివిజన్లో ఏదైతే నేనైనా శ్రీధర్ రెడ్డి గారైనా మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు తప్పకుండా, అవే కాకుండా అంతకంటే ఎక్కువ చేస్తాం. అయితే నెల్లూరు ప్రజలందరినీ కొద్దిగా ఓపిక పట్టమంటున్నాం. కొద్దిగా ఓపిక పట్టండి. ఇప్పుడిప్పుడే ఖజానా కొంత కొంత మెరుగుపడుతుంది. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి ఫండ్స్ తెచ్చి నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేయడం జరుగుతుంది.
కేవలం నేను నా నెల్లూరు నగరం అనుకోకుండా పక్కనుండే రూరల్ కూడా ప్రత్యేకంగా చూస్తూ ఎక్కడ ఏ అవకాశం వచ్చినా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూడా అన్ని రకాల నిధులు కేటాయిస్తూ సాయం చేస్తున్నటువంటి పొంగూరు నారాయణ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరిస్తూ, నిజం చెప్పాలంటే పొంగూరు నారాయణ గారు లాంటి వ్యక్తి శాసనసభ్యుడిగా ఉండటం నిజంగా నెల్లూరు నగర ప్రజల అదృష్టం. మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకోవచ్చు, ఎవరు మీ శాసనసభ్యుడు అంటే మా శాసనసభ్యుడు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని. అంత పద్ధతిగా ఎక్కడా కూడా కక్షలు, కార్పణ్యాలు, వేధింపులు, ఇబ్బందులు, రాజకీయ వాదాలు, విభేదాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా అటు నెల్లూరు నగరంలో తాను చేయాలనుకున్న పనులు, ప్రజలకు మేళ్లు చేయాలనుకున్న పనులు, ఎందుకంటే ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు మేలు చేసే ఒకటి కాదు రెండు కాదు, ఒక విఆర్ హై స్కూల్ కానీ, ఈనాడు ఏదైతే అనేక రకాల కార్యక్రమాలు కానీ ఇవన్నీ చూసినప్పుడు ఇవి అందరి వల్ల సాధ్యం కాదు. పేదరికం విలువ తెలిసి ఉంటేనే, సామాన్యుడి కష్టాలు తెలిసి ఉంటేనే, మధ్యతరగతి కుటుంబీకుల కష్టాలు తెలిసి ఉంటేనే సాధ్యం అవుతుంది. పొంగూరు నారాయణ గారు ఈరోజు అతిపెద్ద వ్యాపార సంస్థలకి వారి ఆధీనంలో ఉండొచ్చు, కానీ వారి జీవితం కష్టాలతో, కన్నీళ్లతో, ఇబ్బందులతో ప్రారంభమైంది. ఆ జీవితం స్వశక్తితో ఎక్కడా కూడా వారు ఏదో రాజకీయ ఫైర్వీలు చేసో రాజకీయ దందాలు చేసో కాకుండా స్వశక్తితో ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని భారతదేశంలోనే ఏర్పాటు చేసుకుని ఈరోజు ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఆ యొక్క సామాన్యుడి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇష్టాలు అన్నీ తాను స్వయంగా అనుభవించిన వ్యక్తి కాబట్టి అవి తీర్చేదానికి కృషి చేస్తున్న నారాయణ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు నగరంలో 46 పార్కులు కట్టాలంటే ఇప్పటికి 37 పార్కు ఈరోజు రెడీ అయింది. గతంలో పార్కులు అంటే మొండి గోడలు కట్టి వదిలేసేది, నాలుగు బల్లలేసి. ఈరోజు అలా కాదు.
పెద్ద పెద్ద కాంపౌండ్ ఉండే ఒక కమ్యూనిటీలో ఎలాగుంటాయో అలాగా పేదలు బ్రతికి ఉండే ఇటువంటి ఏరియాలో కానీ మోస్ట్ సఫిస్టికేటెడ్ పార్కులు కట్టున్నాం. పిల్లలు ఆడుకోవడానికి, ఆడవాళ్ళందరూ కానీ ఇక్కడ ఓపెన్ జిమ్ పెట్టడం అంతా ఒక అద్భుతమైన ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు రూరల్, సిటీ రెండు కానీ మున్సిపల్ శాఖలో ఉండే పనులన్నీ కానీ మంత్రి నారాయణ గారి వల్ల అన్నీ కానీ అభివృద్ధి అవుతున్నాయి. ఈరోజు ఒక పార్కులే కాదు, బిడ్డలకి మంచి విద్య ఉండాలని చెప్పి బ్రహ్మాండంగా భారతదేశంలోనే the best schools మన నెల్లూరులో వచ్చేటట్టు ఒకటి మొన్న విఆర్ కాలేజ్ చూసుంటారు. అలాగనే ఇప్పుడు ఆర్ఎస్ఆర్.